జయ జయ హో Katasani రైతన్నల ముద్దు బిడ్డ, జయ జయ హో Katasani రైతన్నల ముద్దు బిడ్డ, ప్రజాశ్రేయస్సే ధ్యేయంగా యువ భవిష్యత్తే లక్ష్యంగా వస్తున్నాడదిగో మన నేత, ప్రజాస్వామ్య రక్షణకై సింహంలా గర్జించి వస్తున్నాడదిగో మన నేత, జనహృదయ గణనేత. జయ జయ హో Katasani రైతన్నల ముద్దు బిడ్డ, జయ జయ హో Katasani రైతన్నల ముద్దు బిడ్డ.
మరి ఆనాడు ఉండే ప్రభుత్వం మరి అధికారం వచ్చిన తర్వాత మేము ఓడిపోవడం జరిగింది. మళ్ళీ తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావడం జరిగింది. ఆ 5 సంవత్సరాల్లో ఆ పైప్ లైను ఈ యొక్క లిఫ్ట్ ఇరిగేషన్ పనులు చేయకుండా అడ్డుకొని, ఆ యొక్క పనులు చేయకుండా అడ్డుకోవడం వల్ల ఆ యొక్క ఫండ్స్ కూడా వెనక్కి పోవడం జరిగింది. మరి అదేవిధంగా ఈరోజు ఈ యొక్క గ్రామానికి సంబంధించిన రైతులు ముఖ్యంగా ఈరోజు దేశమంతా కూడా కరువు వస్తూ ఉంది. 4 సంవత్సరాల నుంచి వర్షాలు బాగా పడ్డాయి. మరి ఈ సంవత్సరం ఒక్క సంవత్సరం ఖర్చు ఈ యొక్క కరువు చాలా వరకు ఎక్కువగా ఉంది. గోరుకల్ రిజర్వాయర్ నింపుకొని ఆ గోరుకల్ రిజర్వాయర్ ద్వారా మన యొక్క పంటలన్నీ కూడా ఈ యొక్క మార్చి మొదటి వారం వరకు కూడా నీళ్లు ఇప్పించగలిగినాం. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారి సహకారంతో ఈరోజు మనం పండించిన పంటలకు గిట్టుబాటు ధర వస్తూ ఉంది. ఈరోజు రైతులందరూ కూడా ఆనందంగా ఉన్నారు. ఏదేమైనప్పటికీ కూడా ఇది రైతు ప్రభుత్వం, ఇది పేదల ప్రభుత్వం కాబట్టి ఈరోజు ఇంత దాదాపు స్వాతంత్రం వచ్చి ఇన్ని సంవత్సరాల్లో ఏ ప్రభుత్వము కూడా ఇన్ని కోట్ల రూపాయలు మరి డైరెక్ట్గా మీ యొక్క అకౌంట్లో వేసిన పరిస్థితి గతంలో ఎన్నో పార్టీలు అధికారంలోకి వచ్చినాయి, పోయినాయి. కానీ ఏ ప్రభుత్వం కూడా ఒక జగన్మోహన్ రెడ్డి గారి మాత్రమే ఇంత డబ్బు పేదలకు పంచిపెట్టడం జరిగింది. మరి ఇటువంటి నాయకునికి మళ్ళీ మనము మరొకసారి అధికారం ఇచ్చి ఆయన ముఖ్యమంత్రిగా చేసుకుంటే మరి ఈరోజు మన జీవితాలన్నీ బాగుపడతాయి. పొరపాటున చంద్రబాబు నాయుడు గారికి ఓటేస్తే గత 5 సంవత్సరాల్లో చూసాం ఏ విధంగా పరిపాలన ఉంది, ఏ విధంగా రాక్షస పరిపాలన ఉంది, ఏ విధంగా దౌర్జన్యాలు ఉన్నాయి. మరి ఈ 5 సంవత్సరాల్లో ఎక్కడ కూడా దౌర్జన్యాలు లేకుండా, ఎలాంటి కేసులు లేకుండా ఈరోజు ప్రజలందరూ కూడా ప్రశాంతంగా ఉండి ఈరోజు కులాలకు, మతాలకు, పార్టీలకు అతీతంగా మాకు ఓటు వేసినా వేయకపోయినా అందరికీ కూడా ఈ యొక్క జగన్మోహన్ రెడ్డి గారు ప్రవేశపెట్టినటువంటి నవరత్నాల పథకాలన్నీ కూడా అందరికీ కూడా ఇవ్వడం జరిగింది. ఏనాడు కూడా ఇక్కడ ఉండే నాయకులు కానీ, ఇక్కడ ఉండే కార్యకర్తలు కానీ ఫలాని వాళ్లకు ఫలాని పెన్షన్ ఇవ్వద్దని కానీ, అమ్మఒడి ఇవ్వద్దని కానీ, చేయూత ఇవ్వద్దని కానీ, ఆసరా పథకం ఇవ్వద్దని కానీ ఏనాడు కూడా ఎవరికి కూడా ఇబ్బంది పెట్టమని ఏ రోజు కూడా చెప్పలేదు. గతంలో తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు కేవలం ఈ యొక్క జన్మభూమి కమిటీలు పెట్టి కేవలం వాళ్ళ ఇంట్లో వాళ్లకు, వాళ్ళ జీతగాళ్లకు, వాళ్ళకు మాత్రమే గతంలో ఈ యొక్క పథకాలన్నీ కూడా ఇచ్చే పరిస్థితి ఉండేది. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఈ నవరత్నాలు అన్నీ కూడా ప్రజలకందరికీ కూడా చేరుతా ఉన్నాయి. కాబట్టి మరి ఆయన రుణం తీర్చుకోవాలంటే మరొకసారి జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిగా చేసుకోవాలా, మరి మరొకసారి రెండు ముఖ్యమంత్రిగా చేసుకోవాలంటే ఖచ్చితంగా మీరందరూ కూడా మీరు వచ్చే నెల 13వ తేదీన ఎన్నికలు జరగబోతున్నాయి. కాబట్టి ఆ ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ MLA అభ్యర్థిగా నేను, పార్లమెంట్ అభ్యర్థిగా పోచే బ్రహ్మానంద రెడ్డి గారు పోటీ చేస్తున్నారు. కాబట్టి ఖచ్చితంగా వాళ్ళందరికీ కూడా ఇంటింటికి వెళ్ళి మన నాయకులు, మన కార్యకర్తలు అందరూ కూడా మనము చేసినటువంటి పనులు చాలా ఉన్నాయి, అవన్నీ కూడా వాళ్ళకు తెలియజేసి ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారికి మరి ఒకసారి మనం అవకాశం ఇవ్వాలని చెప్పి కూడా మేము కోరుకుంటా ఉన్నాం. అదేవిధంగా ఈ గ్రామానికి సంబంధించినంత వరకు ఇంకా కొన్ని కావాలని చెప్పి కూడా మన నాయకులు అడుగుతూ ఉన్నారు. ముఖ్యంగా కైప, ఎందుకంటే ఈ గ్రామం నుంచి ఏదైనా కూడా వర్షం వస్తే మరి బయటి ప్రాంతాలకు మరి రోడ్డు సౌకర్యమే లేదు, బయటికి వెళ్ళాలంటే కూడా చాలా ఇబ్బందిగా ఉంది. మరి ఏదైనా ఒక కుందు ఏదైనా కూడా పెద్ద వర్షాలు వచ్చే కుందును దాటుకొని పోవాలంటే కూడా ఇటు కోయలకుంట పోవాలన్నా, ఇటు లింగాలకు పోవాలన్నా, ఇటు కలగొట్లకు పోవాలంటే కూడా చాలా ఇబ్బందికరమైన పరిస్థితి. చుట్టూ ఒక దీపంలాగా ఉండే పరిస్థితి ఉంది. కాబట్టి మనకు ఏ అవసరం వచ్చినా కూడా మనకు Banaganapalle అయినా కూడా మనం చేరుకోవాలంటే కూడా మనకు ఇక్కడ కైప రస్తా ఖచ్చితంగా తారు రోడ్డు వేస్తే బాగుంటుందని చెప్పి మన నాయకులు అడుగుతూ ఉన్నారు. తప్పకుండా ఆ యొక్క కైప రస్తాకు సంబంధించి తారు రోడ్డు శాంక్షన్ చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, అదేవిధంగా మసీదుకు సంబంధించి కాంపౌండ్ వాళ్ళు మరి కట్టియాలని చెప్తా ఉన్నారు. తప్పకుండా ఆ యొక్క కాంపౌండ్ వాళ్ళు శాంక్షన్ చేస్తాము. ముఖ్యంగా ఈరోజు ముస్లిం సోదరులందరూ ఒకటి గుర్తుపెట్టుకోవాలా, ఈరోజు ఆనాడు కీర్తిశేషులు రాజశేఖర రెడ్డి గారి దయ వల్ల 4% రిజర్వేషన్ మీకు వచ్చింది. ఈరోజు ఇదే చంద్రబాబు నాయుడు గారు చెప్తా ఉన్నారు, 4% రిజర్వేషన్ మేము అధికారంలోకి తీసేస్తాం. అదేవిధంగా ఈరోజు అమిత్ షా కానీ, మోడీ కానీ, ఈరోజు పవన్ కళ్యాణ్ కానీ, ఈరోజు చంద్రబాబు నాయుడు కానీ, ఈరోజు అందరూ కూడా ఒకటే అయిపోయి ఖచ్చితంగా ఈ యొక్క ముస్లింలు అనేది లేకుండా చేయాలని చెప్పి కుట్ర చేస్తూ ఉన్నారు. ముస్లిం సోదరులారా ఆలోచన చేయండి. ఈరోజు ఎక్కడికి వెళ్ళినా కూడా ముస్లిం సోదరులందరూ కూడా మేము వైఎస్ఆర్ పార్టీకి వేస్తాం, మా యొక్క 4% రిజర్వేషన్ ఆనాడు మరి జగన్మోహన్ రెడ్డి గారి తండ్రి రాజశేఖర రెడ్డి గారు ఇచ్చినారు కాబట్టి ఆయన రుణం తీర్చుకుంటాం. ఈరోజు ఆ పార్టీ ఏదైతే తెలుగుదేశం ఉందో అది వస్తే ఖచ్చితంగా రద్దు చేస్తామని చెప్పి చాలా చోట్ల టీవీల్లోనూ మరి పత్రికల ద్వారా నాయకులే మాట్లాడుతున్నారు కాబట్టి ఇవన్నీ కూడా ముస్లిం సోదరులు కూడా తెలుసుకోవాలి. అదేవిధంగా ఈ యొక్క హిందూ శ్మశాన వాటికి సంబంధించి కూడా కాంపౌండ్ వాళ్ళు కావాలని చెప్పి అడుగుతా ఉన్నారు, తప్పకుండా శాంక్షన్ చేస్తాం. అదేవిధంగా ఎస్సీ కాలనీకి సంబంధించి మరి ఎస్సీ సోదరులు కూడా మాకు ఒక బోర్ వేసి పైప్ లైన్ ఇవ్వాలి, మాకు నీటి సమస్య చాలా తీవ్రంగా ఉంది అని చెప్పి కూడా చెప్తా ఉన్నారు. అదేవిధంగా అక్కడ సీసీ రోడ్లు కావాలని చెప్తా ఉన్నారు. అదేవిధంగా ఈ డొంకు రస్తాకు సంబంధించి ఈ యొక్క చేసి ఏదైతే ఈరోజు ఇంకా నీటి పారకం లేని భూములకు ఉన్నాయో ఖచ్చితంగా ఆ యొక్క భూములకు సంబంధించి ఏదైతే కలగొట్ల కానీ వల్లంపాడు కానీ కలగొట్ల కానీ వల్లంపాడుకు ఏ విధంగా అయితే లిఫ్ట్ ఇరిగేషన్ నేను MLA గా ఉన్నప్పుడు చేసి పెట్టాను, ఈ యొక్క గ్రామానికి సంబంధించినంత వరకు అది గతంలోనే నేను శాంక్షన్ చేయించినాను. దురదృష్టవశాత్తు మరి ఆ యొక్క తెలుగుదేశం నాయకులు ఆ పనులు చేయకు రైతులను దృష్టిలో ఉంచుకొని లిఫ్ట్ ఇరిగేషన్ ఏర్పాటు చేస్తే ఈరోజు ఈ యొక్క కలగొట్టలో చూస్తూ ఉన్నాం. గతంలో కేవలం 10,000 15,000 రూపాయలు ఉన్న గుత్త ఈరోజు 60,000 రూపాయలకు మనము మిరప పంటకు ఇస్తూ ఉన్నారు. ఆ విధంగా మనకు కూడా ఖచ్చితంగా ఈ యొక్క లిఫ్ట్ ఇరిగేషన్ తప్పకుండా ఏర్పాటు చేస్తామని చెప్పి హామీ ఇస్తూ మరి మీకు తప్పకుండా వచ్చే నెల 13వ తేదీన ఎన్నికలు జరగబోతూ ఉన్నాయి కాబట్టి మీరందరూ కూడా కలిసికట్టుగా ఉండి గ్రామాల్లో ప్రశాంతమైన వాతావరణం కల్పించి గ్రామాల్లో ఎక్కడ కూడా గొడవలు లేకుండా అందరూ కలిసిమెలిసి ఉండి ఈ యొక్క జగన్మోహన్ రెడ్డి గారి పథకాలు ముఖ్యమంత్రి అవుతారు, Katasani Rami Reddy MLA అవుతాడని చెప్పి చెప్తా ఉన్నారు. కాబట్టి ఖచ్చితంగా గెలిచేది మనమే, ప్రభుత్వం మనదే. ఎవరు ఎన్ని కుట్రలు చేసినా ఎంతమంది ఏకమైనా మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి, MLA గా Katasani రామిరెడ్డి, ఎంపీగా పోచా బ్రహ్మానంద రెడ్డి గారే గెలుస్తాం. కాబట్టి మీకు అన్ని విధాలుగా మీకు అండగా ఉంటాను. ఎవరు కూడా ఎవరికి భయపడాల్సిన పని లేదు. మీకు ఎల్లవేళలా అందుబాటులో ఉండే వ్యక్తిని మీకు ఫోన్ చేస్తే పలికి ఎమ్మడే ఒక మిస్డ్ కాల్ ఇచ్చినా కూడా పలుకుతా ఉన్నాను. కాబట్టి మీరు అందరూ కూడా గుర్తుపెట్టుకొని ఖచ్చితంగా 2 ఓట్లు కూడా ఫ్యాన్ గుర్తుకు వేసి మళ్ళీ మమ్మల్ని ఆశీర్వదించి MLA గా ఎంపీగా గెలిపించాలని చెప్పి మరొకసారి కోరుతూ సెలవు తీసుకుంటాం.
ఫ్యాను గుర్తుకే ఓటేద్దాం, Katasani Rami Reddy గారిని గెలిపించుకుందాం.